రోడ్డు ప్రమాదంలో చనిపోయిన మహిళకు భారీ పరిహారాన్ని అందించాలని ఏపీఎస్ఆర్టీసీని కోర్టు ఆదేశించింది. బస్సు ఢీకొన్న ప్రమాదంలో మృతి చెందిన మహిళ అమెరికావాసి కావటం, అక్కడ ఉద్యోగం చేస్తుండటం ఇందుకు కారణంగా తెలుస్తోంది. అమెరికాలో ఉద్యోగం చేస్తున్న మహిళ కుటుంబానికి 9,64,52,220 రూపాయల పరిహారాన్ని ఏపీఎస్ఆర్టీసీ చెల్లించాలని సుప్రీంకోర్టు తాజాగా ఆదేశించింది. మంగళవారం జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాల ధర్మాసనం తీర్పునిచ్చింది. అసలేం జరిగిందంటే, లక్ష్మీ నాగళ్ల అనే మహిళ 2009 జూన్ 13న భర్త, ఇద్దరు కుమార్తెలతో కారులో అన్నవరం నుంచి రాజమండ్రికి వెళ్తుండగా ఎదురుగా వచ్చిన ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లక్ష్మి మృతి చెందారు. అమెరికాలో కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ చేసి ఆ దేశ శాశ్వత నివాసిగా గ్రీన్ కార్డ్ కలిగి ఉన్నారు లక్ష్మీ నాగళ్ల. తన భార్య అమెరికాలో నెలకు $11,600 సంపాదిస్తున్నారని, ఆమె మరణానికి కారణమైన ఆర్టీసీ నుంచి 9 కోట్ల పరిహారం ఇప్పించాలని మృతురాలి భర్త శ్యామ్ ప్రసాద్ నాగళ్ల సికింద్రాబాద్ మోటార్ యాక్సిడెంట్స్ ట్రిబ్యునల్లో కేసు వేశారు. వాదనలు విన్న ట్రిబ్యునల్ 8.05 కోట్ల పరిహారం చెల్లించాలని ఆర్టీసీని 2014లో ఆదేశించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ హైకోర్టును ఆర్టీసీ ఆశ్రయించింది. 5.75 కోట్లు చెల్లించాలని హైకోర్టు తీర్పునిచ్చింది. తీర్పును సవాల్ చేస్తూ మృతురాలి భర్త సుప్రీంకోర్టుకు వెళ్లగా 9,64,52,220 పరిహారం కింద చెల్లించాలని ఏపీఎస్ఆర్టీసీని ధర్మాసనం ఆదేశించింది.